I came to know the IG report conducted a press meet about known pastor's brutal death, which my investigation proves is a brutal murder, but they are unable to release the postmortem till today. So justice will be done. I'm coming back. Don't panic. God is with us. చూడండి, నేనున్నప్పుడు ఏం రిపోర్ట్ చేయలేదు. ఇప్పుడే ప్రెస్ మీట్ పెట్టారట ఈరోజే. నేను మొన్నటి నుంచి జర్నీలో ఉన్నాను పీస్ టాక్స్ కొరకు. నేను వెళ్ళిపోయాను అనుకోకండి, 2-3 రోజుల్లో వస్తున్నా. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఏప్రిల్ 16 వాదనలు వినిపిస్తా. అంబేద్కర్ ఇచ్చిన కాన్స్టిట్యూషన్ ప్రకారం Article 19 freedom of speech. Ambedkar birthday 2 రోజుల్లో వస్తుంది. నోరిప్పునోల్ని అరెస్ట్ చేస్తాం, ప్రశ్నించిన వాళ్ళని నోర్లు మూయిస్తాం అనుకుంటే ఇది ఇంకా ప్రశ్నలు ఎక్కువ అయిపోతాయి. చట్టాన్ని ఆర్టికల్ 19 మీరు అబాలిష్ చేయలేరు. సో మ్యాటర్ కోర్టులో ఉంది, ప్రార్థించండి. ప్రవీణ్కు న్యాయం జరిగే వరకు, దేశంలో శాంతి వచ్చినంత వరకు నేను మీతో ఉంటా, న్యాయం కొరకు ఫైట్ చేస్తా. God bless you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి.